మీరందరూ సంతోషంగా ఉన్నారా? బైబిల్ మత్తయి 5వ అధ్యాయం 33వ వచనం నుండి మనం చూస్తున్నాం. చాలా అద్భుతమైన వచనాలు ఇవి. పూర్వకాలపు వారికి నువ్వు అబద్ధ ప్రమాణం చేయకూడదు, కాని నీ ప్రమాణాలను ప్రభువు సన్నిధిలో నెరవేర్చాలి అని చెప్పబడింది అని మీరు విని ఉన్నారు. అయితే నేను మీకు చెప్తున్నాను, మీరు అస్సలు ప్రమాణం చేయవద్దు. ఆకాశం మీద ఒట్టు పెట్టవద్దు, ఎందుకంటే అది దేవుని సింహాసనం. భూమి మీద కూడా ప్రమాణం చేయవద్దు, ఎందుకంటే అది దేవుని పాదపీఠం. యెరూషలేము పేరు మీద కూడా ప్రమాణం చేయవద్దు, ఎందుకంటే అది మహారాజు యొక్క నగరం. నీ తల మీద కూడా ప్రమాణం చేయవద్దు, ఎందుకంటే నీవు దానిలోని ఒక వెంట్రుకను కూడా తెలుపుగా గాని నలుపుగా గాని చేయలేవు. ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా చెప్పండి. దీనికి మించినది ఏదైనా సరే దుష్టత్వం వల్ల కలుగుతుంది. ఇక్కడ ప్రధానంగా చెప్పబడుతున్న విషయం ఏంటంటే, అబద్ధ ప్రమాణం చేయకండి అని చెప్పబడింది. ఇప్పటికీ అన్ని మతాలలోనూ ఈ ఆచారం ఉంది. ముఖ్యంగా హిందూ మతంలో దేవుని ముందు లేదా కర్పూరం అంటించి ప్రమాణాలు చేస్తారు. అలాంటి ప్రమాణానికి ఒక గౌరవం ఉంటుంది. అలా ప్రమాణం చేస్తే వారు అబద్ధం చెప్పరు అనే నమ్మకం ఉంది. ఒకవేళ దాటి చెబితే దేవుడే చూసుకుంటాడు అనే విశ్వాసంతో అలా చెబుతారు. సో ఇక్కడ కూడా అలాగే ఉండేది. యేసుకు ముందు అబద్ధ ప్రమాణం లేదా ప్రమాణం అంటే మరొక అర్థం ఏంటంటే, ఏదైనా ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఉండటం. అలా చేయకూడదు. నువ్వు దేవునితో ఏదైనా ఇస్తానని చెప్పి దేవుని ముందు ప్రమాణం చేసి ఉంటే నువ్వు దానిని ఖచ్చితంగా ఇచ్చి తీరాలి అని ఇప్పటివరకు మీరు విని ఉన్నారు. కాని నేను ఏమని చెప్తున్నాను అంటే, మీరు అస్సలు ప్రమాణమే చేయవద్దు అని చెప్తున్నాను. ఇది విరుద్ధంగా ఉంది కదా? మనం ఇంతకు ముందు చేసిన వీడియోలో చెప్పి ఉంటాను, పాత నిబంధన కంటే కొత్త నిబంధన చాలా కఠినమైంది అని ఒక సహోదరుడు కూడా చెప్పి ఉంటాడు. యేసు ప్రేమగా చెప్తున్నారు కాబట్టి అది కఠినమైంది కాదు అని అర్థం కాదు. ఉదాహరణకు దీనికి ముందు వచనంలో వస్తుంది కదా, పాత నిబంధనలో వ్యభిచారం చేస్తేనే పాపం. కాని యేసు ఏమంటున్నారు అంటే, ఒక స్త్రీని నువ్వు ఆశతో చూసినా కూడా పాపమే అంటున్నాడు. సో ఆ విధంగా ఇక్కడ ఎంత కఠినంగా ఉందో మీరే చూడండి. దేవుని ముందు ప్రమాణం చేసి దానిని చేయకుండా ఉండకూడదు అని కదా ఇంతకు ముందు చెప్పారు. నేను ఏమంటున్నాను అంటే, అసలు ప్రమాణమే చేయవద్దు. ఎందుకు అబద్ధం చెప్పాలి? ఆ తర్వాత నేను సత్యంగా చెబుతున్నాను అని ఎందుకు చెప్పాలి? నువ్వు చెప్పేది అంతా నిజమే అయి ఉండాలి. నువ్వు సత్యంగా చెబుతున్నాను అని నువ్వు చెప్పనవసరం లేదు.
నీ నోటి నుండి వచ్చింది అంటే అది సత్యవాక్యే అయి ఉండాలి, నిజమైన మాట అయి ఉండాలి అని ఆయన అంటున్నారు. కాబట్టి ప్రమాణం చేయవద్దు అంటే ఓహో, మన ఇష్టం వచ్చినట్లు ఏమైనా చెప్పవచ్చు అని అర్థం కాదు. సో అందులో ఇదే ముఖ్య విషయం. ఆయన చెప్పదలుచుకుంది ఇదే. అది కాకుండా కొంచెం విస్తారంగా వివరిస్తున్నారు. ఏ కారణం చేతనైనా ప్రమాణం చేయవద్దు. దేని మీద కూడా ప్రమాణం చేయవద్దు. అదేంటి, ఆకాశం మీద ప్రమాణమా? అది దేవుడు కూర్చునే స్థలం. దానిమీద ప్రమాణం చేయడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారు? సరే, ఈ భూమి మీద ప్రమాణం చేస్తావా? అది దేవుని పాదం. అక్కడ నువ్వు ఎందుకు ప్రమాణం చేస్తావు? యెరూషలేము పేరు మీద ప్రమాణం చేస్తావా? అది మహారాజుల యొక్క నగరం కదా? బైబిల్లో పాత నిబంధనలో దేవుడు మొదట ఆ రాజ్యాన్ని ఆ ప్రదేశంలోనే ఏర్పాటు చేస్తారు అని చూపిస్తున్నారు. సో అందువలన అక్కడ కూడా ప్రమాణం చేయవద్దు. సరే, ఓకే, నేను ఎక్కడా చేయను. నా తల మీద, నా మీద నేను ప్రమాణం చెబుతాను. అప్పుడు ఆయన అంటారు, నీ తలపై ఉన్న వెంట్రుకలను నీవు తెలుపుగా గాని నలుపుగా గాని చేయగలవా? అదే నీకు ఇక్కడ చెప్పేది ఏమిటంటే అన్నీ దేవుని నియంత్రణలోనే ఉన్నాయి. అందువలన ఏది నీది అని నువ్వు ప్రమాణం చేస్తున్నావు? భూమి నీదా? స్వర్గం, సారీ, ఆకాశం నీదా? నీ తల కూడా నీది కాదు. నిన్ను అడిగి జుట్టు నెరసిపోతుందా అని అడుగుతున్నారు. అందువలన నువ్వు చెప్పేదంతా సత్యమై ఉండాలి. ఇక్కడ ప్రధాన విషయం ఇదే. ఇదంతా విస్తారంగా వివరించి అందువలన క్రైస్తవులు ప్రమాణం చేయరు అని చెప్పుకుంటారు. ఇక్కడ చెప్పబడినది ఏంటంటే, నేను నోరు తెరిస్తే అది సత్యవాక్కుగానే ఉంటుంది అని అర్థం. సో దీనికి ఉదాహరణగా బైబిల్లో యేసు బోధన రూపంలో చెప్పింది యథార్థంగా జరిగి చూపించినట్లుగా వచ్చేదే రామాయణం. ఇప్పుడు ఉదాహరణకు ఈ విషయం రామాయణం మరియు మహాభారతం రెండింటిలోనూ ఉంటుంది. రామాయణంలో రాముడు సింహాసనం ఎక్కకూడదు, రాజు కాకూడదు అని రాముడి పిన్ని అనుకుంటుంది. తన కొడుకు భరతుడే రావాలి అని. అందువలన ఆమె ఏం చేస్తుందంటే, వాస్తవానికి ఆమె కూడా అనుకోలేదు. ఆమె దాసి కుని అలా రెచ్చగొడుతుంది. రాముడు రాణి అయితే నీ తల్లికే గౌరవం ఉంటుంది, నీకు ఎక్కడ గౌరవం ఉంటుంది, నిన్ను పనిమనిషిలా చూస్తారు అని చెప్పగానే ఆమె మనసు మారి ఆందోళనతో ఏం చేస్తుంది అంటే తన భర్త దగ్గరికి వెళ్తుంది. భర్త ఒకానొకప్పుడు ప్రమాణం చేసి ఉంటాడు. అంటే ఒకానొక సమయంలో తన భార్య, ఈ మూడవ భార్య కైకేయి ప్రాణాలను కాపాడి ఉంటుంది. అందువలన ఆమెను వివాహం చేసుకుని నీకు ఏం కావాలంటే అది చేస్తాను అని ప్రమాణం చేస్తాడు.
అప్పుడు ఆమె, నాకు ఇప్పుడైతే ఏమీ అవసరం లేదు, అవసరమైతే అడుగుతాను అని అంటుంది. ఇప్పుడు రాముడు రేపు సింహాసనం ఎక్కబోతున్నాడు. ఈరోజు రాత్రి వచ్చి అడుగుతుంది, ప్రమాణం చేశారు గుర్తుందా అని. గుర్తుంది, చెప్పు, నీకు ఏం చేయాలి అంటారు. అప్పుడు ఆమె, ఈ విధంగా రాముడు అడవికి వెళ్ళాలి, నా కొడుకే పాలన చేయాలి అని అంటారు. వెంటనే ఆయన, రాజు, కృంగిపోతాడు. ఇది ఎలా సాధ్యం? ఇప్పటికే అన్నీ ఆయనకే నిర్ణయించబడ్డాయి. ఇది తప్పు. దీనికి బదులుగా నా ప్రాణాన్నే అడగవచ్చు కదా. నీ ప్రాణాన్ని ఉంచుకుని నేను ఏం చేయాలి అని ఒక రకంగా విలన్లాగా చూపిస్తారు. సరే, దాన్ని వదిలేయండి. తర్వాత ఏం జరుగుతుంది? ఈ విషయాన్ని ఎలా చెబుతారు? రాముడిని పిలిపిస్తారు. రాజు పిలవలేదు, ఈయన పిలిపిస్తున్నారు అని వారే పిలుస్తారు. ఆయన వస్తారు. వచ్చేటప్పుడు రాజుకి గుండె నొప్పి. అయ్యో, ఇలాంటి పరిస్థితిని ఈమె కల్పించిందే అని కైకేయి మీద కోపం, తిట్టడం కూడా చేస్తారు. ఆ తర్వాత రాముడు వచ్చేశాడు. ఇప్పుడు ఏం చేయాలి? ప్రమాణం కూడా ఇచ్చేశారు. అదంతా కుదరదు అని చెప్పనూలేరు. అదే సమయంలో రామా, నువ్వు అడవికి వెళ్ళాలి అని చెప్పనూలేరు కదా. ఆయన మౌనంగా ఉంటారు. నాన్నా, మాట్లాడాలి అన్నారు కదా, ఎందుకు మౌనంగా ఉన్నారు అని రాముడు అడుగుతారు. నీ వలనే రామా, నీకు ఒకటి చెప్పాలి అని ఆశపడుతున్నారు అంటారు. అవునా, ఏంటి అని రాముడు అడుగుతారు. ఈ విధంగా నువ్వు అడవికి వెళ్ళాలి, నా కొడుకే పాలన చేయాలి అని ఆయన చెప్పారు అని కైకేయి చెప్పినప్పుడు, అంతేనా? నా తండ్రికి నాకు సన్యాస జీవితం అంటే ఇష్టం అని తెలిసి ఉంది, అందువలనే నాకివ్వాల్సిన బహుమతిని ఆయన ఇస్తున్నారు అని చెప్పి ఆయన బయలుదేరుతారు. సీత కూడా ఆయనతో పాటు వెళ్తుంది. ఇక్కడ చూడండి, నాన్న నువ్వు నిజంగానే చెప్పావా అని రాముడు అడగలేదు. ఇదే ఇక్కడ ముఖ్యమైన విషయం. నాన్న చెబితే నేను ఎందుకు పోవాలి అని అడగలేదు. తర్వాత ఇది నా హక్కు, నేను ఎందుకు వదులుకోవాలి అని చెప్పలేదు కదా. ఇచ్చిన వాగ్దానాన్ని తండ్రి నిలబెట్టుకోవాలి అనే ఉద్దేశంతో మారు మాట్లాడకుండా వెళ్తారు. సో అదే ఇక్కడ విషయం కదా. అన్నిటికీ మించి ఇతను రాజు కూడా చెప్పలేదు. ఇతను రాముడు తండ్రి చెబితే అలాగే పాటించాలి. తండ్రి చెప్పారా లేదా అని కూడా ఆయన ఆలోచించలేదు. ఇంకొక విషయం, తండ్రి చెబితే ఏమిటి, తల్లి చెబితే ఏమిటి, పిన్ని చెబితే ఏమిటి?
అని వెళ్ళిపోతారు. ఎంత గొప్ప విషయం! అదేవిధంగా మహాభారతంలో చూస్తే పాండవులందరికీ ముందు 2 తరాలకు ముందు పాండవుల తండ్రి పాండుకు ముందు తరం, అంతకు ముందటి తరం భీష్మ పితామహుడు. ఆయన తండ్రి పేరు నాకు వెంటనే గుర్తు రావడం లేదు. ఆయన భార్య అంటే భీష్మ పితామహుడి తల్లి గంగాదేవి అలిగి వెళ్ళిపోతారు, విడిపోతారు. ఈయనకు ఒక మత్స్యకన్యతో ప్రేమ కలుగుతుంది. అప్పుడు పెళ్లి అడగడానికి వెళ్ళినప్పుడు వాళ్ల నాన్న వెంటనే అంటారు, చూడండి బాబూ, నీకు ఇప్పటికే కొడుకు ఉన్నాడు. ఈమె జాతకం సత్యవతి, ఆ మత్స్యకన్య పేరు. ఈమె జాతకం ప్రకారం ఈమె పిల్లలు రాజులు కావాలి. సో నువ్వు పెళ్లి చేసుకుంటే అది జరగదు, నువ్వు పో అంటారు. ఏం చేయాలో తెలియక ఆయన మౌనంగా తిరిగి వచ్చేస్తారు. అప్పుడు దుఃఖంగానే ఉంటారు. ఆ అమ్మాయిని చూడలేకపోతున్నానే, ఇకపై ఎలా చూస్తారు? సరే, మా నాన్న ఎందుకు కష్టపడుతున్నాడు అని ఇంకొకరి ద్వారా విని తెలుసుకుంటాడు. ఇదే విషయం అని. ఓ, ఇదే విషయమా? సరే అని ఈయనే వెళ్తారు. సత్యవతి ఇంటికి వెళ్ళి వాళ్ల నాన్నతో, మా నాన్న పెళ్లి చేసుకుంటారు. లేదు బాబూ అని ఇదే విషయాన్ని చెప్తారు. ఈమెకు పుట్టే కొడుకే రాజు కావాలి. అది సాధ్యం కాదు కదా? ఎందుకు సాధ్యం కాదు? నేనే కదా రాజు అన్నారు. నేను దాన్ని అంగీకరించను. మీ కొడుకే రాజు కావచ్చు. ఇంకా పుట్టక కూడా లేదు. అంతలోనే రాజు కావచ్చు అని అంటారు. అప్పుడు సరే ఓకే, నువ్వు చెప్పింది రైటే. నువ్వు కాకపోయినా నీ కొడుకు అవుతాడు కదా, అతనికి హక్కు ఉంటుంది కదా అని అడుగుతారు. ఓ, ఇదేనా సమస్య? సరే ఓకే, అది కూడా జరగదు. నేను పెళ్లి చేసుకుంటేనే కదా నాకు పిల్లలు పుడతారు. నేను పెళ్లే చేసుకోను అని అంటారు. సో చివరి వరకు బ్రహ్మచారిగానే ఉంటారు. ఒకానొక సమయంలో పెళ్లి చేసుకున్న వాళ్లకి పిల్లలు పుడితే ఆ పిల్లలు చనిపోవడం కూడా జరుగుతుంది. అప్పుడు ఆ రాజ్యాన్ని చూసుకోవడానికి ఎవరూ ఉండరు. అప్పుడు భీష్మ పితామహుడితో సత్యవతి కూడా చెప్తుంది. సత్యవతి తండ్రి కూడా చెప్తారు, దయచేసి పెళ్లి చేసుకో బాబూ, వారసుడు లేడు. నేను తెలియక దాన్ని అడిగాను. అదంతా లేదు. క్షత్రియుడికి ఇచ్చిన వాగ్దానం ముఖ్యం. దాన్ని మీరడానికి ముందు నా శ్వాస పోతుంది, అంటే ప్రాణం పోతుంది అని అంటారు. ఈ విషయం ఎందుకంటే ఇది ఈ మతానికి సంబంధించిన పుస్తకం, అది ఆ మతానికి సంబంధించిన పుస్తకం అంటే మీకు దాని లోతు అర్థం కాదు. అన్నీ ఒకే సందేశాన్ని ఇస్తున్నాయి. దేవుడు ఒక్కడే. ఆయన ఇచ్చిన సందేశాన్ని అనేక రకాలుగా ప్రతి మతం చెబుతోంది. సో వీలైతే దాన్ని చూడండి.
మీరు ఆలోచించండి. అది విజువలైజేషన్గా చూసేటప్పుడు ఎంతగా మనసులో లోతుగా నాటుకుంటుందో ఆలోచించండి. ఇవి ఏవీ అప్పుడు జరిగిన విషయాలు కావు, ఇప్పుడు జరుగుతున్న విషయాలే. ముందే కథ రూపంలో రాసిపెట్టారు. అప్పుడు ఆలోచించండి. ఇప్పుడు జరుగుతోంది. తిరిగే ప్రతివైపు సంబంధాల గందరగోళం ఉంది. రెండవ వివాహం, మూడవ వివాహం, అది ఒక మైకంలో చేసుకుంటారు. తరువాతి తరం చిక్కుల్లో పడుతుంది. అగ్ని నక్షత్రం సినిమాలాగా కదా. అప్పుడు తండ్రి యొక్క రెండవ భార్య లేదా వేరే రకంగా ఒక మాట కూడా చెప్తారు కదా. అలా పుట్టే పిల్లల కోసం తన ఆస్తిని ఎవరైనా వదులుకుంటారా? అలా వదులుకుంటాడు అనేదే అక్కడ సందేశం. వదులుకోండి అనేదే సందేశం. యేసు చెప్పేదానికి కూడా అదే అర్థం. అది తర్వాత వచనాల్లో చూసేటప్పుడు మీకు నేరుగా తెలుస్తుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే, ప్రమాణం చేస్తేనే నువ్వు నిజం చెప్తావా? ప్రమాణం చేసి దాన్ని మీరితేనే నీకు శిక్ష అని కాదు. అబద్ధం చెప్పినా కూడా శిక్షే. అందువలన అబద్ధం చెప్పవద్దు అనేది ఇక్కడ విషయం. ప్రమాణం చేసి అబద్ధం చెప్పకూడదు అని కాదు, నీ నోటి నుండి అబద్ధమే రాకూడదు అనేది ఇక్కడ సందేశం. తర్వాతి వచనాన్ని మనం తర్వాతి వీడియోలో చూడవచ్చు.